టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి దౌర్జన్యాలు, కేసులు, దాడులు, భూ కబ్జాలకు గురైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల బాధల నుంచి విముక్తి చేయవలసిన బాధ్యత వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, చైర్మన్ గారు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ వేదిక మీద వాళ్ళందరికీ కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాదు, ఇవాళ రైతు బంధు వస్తా ఉందంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నిజమైనటువంటి రైతు కూడా అందరికీ రావట్లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. టీఆర్ఎస్ ప్రభుత్వ ప్రభుత్వ పది సంవత్సరాల కాలం లోపల వందలాది ఎకరాల భూములను రైతులు సాగు చేసుకుని కూడా ఒకటి ఉంటే దొంగతనంగా పాస్బుక్లు చేసుకొని రైతు బంధు చేస్తారని దొంగలను ఈ మా ఈ రోజు చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. దయచేసి ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాల్సిందే. వాళ్ళను ఏదైతే రైతు బంధు భూమి లేకుండా రైతు బంధు తీసుకున్నటువంటి వాళ్ళ దగ్గర రికవరీ చేయించి మరి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు ఒకటి రెండు కావు, మరి వివక్షతకు గురయ్యారు. ఉదాహరణకు నేనే చెప్తా ఉన్నా, నా నా మీదనే ఎస్సీ ఎస్టీ పెట్టి కేసు పెట్టి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇదే శంకర్ నాయక్ తన గెలుపు కోసం సహకరించమని అడిగితే నేను నిరాకరించినందుకు అన్యాయంగా నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మరి ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో దొంగ సాక్ష్యం ఇప్పించి ఒక సంవత్సరం జైలు శిక్ష ఇప్పించిండు. అయినా నేను భయపడలేదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. పార్టీ కోసం పనిచేసినాం, ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ. మేము అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి కార్యకర్తల సమస్యలు, మామూలు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి సందర్భంగా అనుకున్నాం.
బెల్లన్న గారు మన మహబూబాబాద్కి ఎన్నో పర్యాలు రావడం, ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం, అదేవిధంగా ప్రెస్ మీట్ అంటేనే బెల్లన్న అనే విధంగా ఆయన ఇక్కడ కష్టపడి బీఆర్ఎస్ అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ని ఎండగట్టడానికి వీరు అనేక ప్రెస్ మీట్లు పెట్టి వారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రావడానికి ఒక మంచి మంచి సంకల్పంతో వారు మనకు ఎనలేని కృషి చేశారు. కాబట్టి వారికి సన్మాన కార్యక్రమం చేద్దామని చెప్పేసి జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు డీసీసీ అధ్యక్షులకు నన్ను అడగడంతో వెంటనే తప్పగా వారికి ఈ ఆదివారం మనం సన్మాన కార్యక్రమం పెట్టుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీ ఉండడం వల్ల నిన్న రాత్రి తొమ్మిదిన్నర పది గంటల వరకు అసెంబ్లీ ఉండే, మళ్ళీ రేపు పొద్దున పది గంటలకు అసెంబ్లీ అయినా కూడా హైదరాబాద్ నుండి నేను డీసీసీ అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు ఇద్దరు వచ్చి వారి సన్మాన కార్యక్రమానికి అటెండ్ అవ్వాలనే ఏకైక మంచి లక్ష్యంతో రావడం నిజంగా కూడా వారికి ఇచ్చే గౌరవం విలువ.
మన బెల్లన్న గారు చాలా కష్టపడి నిరుపేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీలో వారు మనం ఏ తలుపు తట్టినా కూడా బెల్లన్న గారి ప్రోత్సాహం గురించి చెప్తా ఉంటారు. మా చుట్టాలు చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటారు. వారు ప్రతిసేపు బెల్లన్న గారు వచ్చారు, బెల్లన్న గారు పోయారు, లేకపోతే బెల్లన్న గారు ప్రెస్ మీట్ పెట్టారు, ప్రతి అంశాన్ని నాకు చెప్పారు వారు. అంటే వారు ఎంతసేపు వారి ఫ్యామిలీని కూడా పక్కన పెట్టేసి అనునిత్యం ప్రజలో ఉండాలి, గిరిజన బిడ్డలకు న్యాయం జరగాలి, గిరిజన విద్యార్థులకు అన్యాయం జరుగుతా ఉందని చెప్పేసి అనేక పోరాటాలు చేసి వారు నేను మొట్టమొదటి వ్యక్తి నేను పోయి బెల్లన్న గారిని కలవగానే గట్టిగా కౌగిలించుకొని, తమ్మి మనకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం మన కార్యకర్తలను తీవ్రంగా అణచదొక్కుతున్నారు, మనం కలిసి మీ గెలుపు కొరకు ప్రయత్నిద్దాం, మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిద్దామని చెప్పేసి ఆ రోజు వారి మాట కూడా నిజంగా కూడా ఈ రోజు నేను మరవలేను. అందుకే పని కట్టుకొని భారీ సన్మాన కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అందరి కాంగ్రెస్ పార్టీ అందరికి అవకాశాలు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ నేను నాకు భరత్చంద్రారెడ్డి గారిని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. నలభై సంవత్సరాలు అయింది సార్, ఫార్టీ ఫైవ్ ఇయర్స్, నలభై ఐదు సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని పనిచేస్తుంది. ఎమ్మెల్యే అయిందా, ఎంపీ అయిందా, ఎమ్మెల్సీ అయిందా, కార్పొరేషన్ నన్నన్నా నేనన్నా ఇప్పుడు ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్ అయినా అంత కమిట్మెంట్ తోని నేను ఇవాళ ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను. మా బండి గుర్తు మీద నిలవడం కాడ చూపించారు. ఆ రోజు ఏ కమిట్మెంట్ తో ఉన్నాడో ఈ రోజు కూడా అదే కమిట్మెంట్ తో ఉన్నాడు. అంటే ఆ కమిట్మెంట్ తోనే కాంగ్రెస్ నాయకత్వం ఉంది కాబట్టి ఈ పార్టీ బలంగా ఉంది, ఈ పార్టీ ప్రజల కోసం పనిచేస్తా ఉంది. ఆ నిజాయితీ, ఆ కమిట్మెంట్ ఇవాళ మొన్న కలిసినప్పుడు అడిగినాం, నేను కూడా చెప్పాను, మా పెద్ద ఆయనకి మీరు ఖచ్చితంగా బాధ్యత అప్పచెప్పాల్సిందే. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు సేవ చేసింది పార్టీ కోసం.